Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం బ్లౌజు చంక ముడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి బ్లౌజ్ అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు లైనింగ్ వాష్ చేసిన తర్వాత దానికి క్రాస్ అంతా లేకుండా మనం లాగాలన్నమాట. అంటే ముడతలు అవి లేకుండా మనకి ముడతలంతా వచ్చేస్తుంది కదా లైనింగ్ వాష్ చేసిన తర్వాత. దాన్ని క్రాస్గా స్ట్రైట్గా నీట్గా లాగిన తర్వాత దాన్ని సగానికి ఇప్పుడు మడిచేసాం. ఇక్కడ సగానికి మడుచుకున్న తర్వాత కింది వైపు మీరు స్ట్రైట్గా ఈ విధంగా లైన్ వేసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి ఫస్ట్. అది హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు కూడా మీకు బ్లౌజు సరిగా రాకుండా ముడతలు అవి వస్తుంది సైడ్లో. ఇలాగా స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇది స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ కూడా మీరు ఎక్కువ తక్కువ చేయకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత స్కేల్స్ యూజ్ చేసుకోండి. కటింగ్ టైంలో స్కేల్స్ యూజ్ చేసుకున్నప్పుడు కూడా మీకు ముడతలు అనేవి రావు, కరెక్ట్గా మార్కింగ్ అనేది వస్తుంది బిగినర్స్కి. ఇప్పుడు బ్లౌజు మార్క్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి నడుము కొలత ఆధారంగా మనం ఈ బ్లౌజ్ కట్ చేస్తున్నాము. ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు దగ్గరికి ఇలాగా రెండింటిని కలిపి ఇలాగ సగానికి మడుచుకొని మార్క్ చేసుకుందాం. ఫస్ట్ నడుము లూజ్ మార్క్ చేసుకోవాలి. కుట్టు దగ్గర నుంచి కుట్టు దగ్గర వరకు పెట్టుకొని ఇక్కడ మడత దగ్గర నుంచి కరెక్ట్గా కుట్టు ఎక్కడైతే వచ్చిందో ఆ కుట్టు దగ్గర వరకు ఒక మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి నడుము లూజ్ అనమాట. ఓకేనా? ఇది ఇప్పుడు ఎంత వచ్చిందో కొలుచుకుందాం. ఇప్పుడు టేప్తో ఈ మడత వరకు ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి 8.5 వచ్చింది కరెక్ట్గా. అంటే ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి 34 నడుము లూజ్ ఉన్న బ్లౌజ్ అనమాట. ఇప్పుడు దీనికి 1 ఇంచు టక్స్ కోసం మార్క్ చేసుకోండి. తర్వాత 1.5 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు మార్క్ చేసుకోండి. మొత్తం 11 ఇంచులు మనకి ఇక్కడ మార్కింగ్ అనేది వచ్చింది. ఇదే 11 ఇంచుల్ని మనం పైవైపు కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2 లైన్స్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. స్కేల్ ఉన్నప్పుడే మీకు స్ట్రైట్ లైన్స్ అనేది కరెక్ట్గా వస్తుంది బిగినర్స్కి. ఈ విధంగా ఇది వచ్చేసి వెడల్పు లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకుందాము. బ్లౌజ్ పొడవు బ్యాక్ నెక్ సైడ్లో కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఈ విధంగా టేప్ పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ నెక్ పక్కన ఈ విధంగా ఇలా స్ట్రైట్గా టేప్ను పట్టుకొని కొలుచుకుంటే మనకి ఇది 14.7 ఇంచులు, అంటే 14.5కి 2 గీతలు ఎక్కువ వచ్చింది. దీనికి మనం 15.5కి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా కరెక్ట్గా కింది వైపు ఈ మార్కింగ్ స్ట్రైట్గా చేసుకున్నాం కదా, ఈ స్ట్రైట్ పైన కరెక్ట్ 15.7 ఇంచు పెట్టుకొని టేప్కి సమానంగా ఈ విధంగా పెట్టేసుకొని మార్క్ చేసుకోండి. టేప్కు పైకి వెళ్ళారనుకోండి మీకు ఒక పావు ఇంచు పెరిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇటువైపు కూడా 15.7 ఇంచులు పెట్టుకొని ఇక్కడ ఒక పాయింట్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ 2 లైన్స్ని కలుపుతూ బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. అలాగే ఇటువైపు కూడా లైన్ ఇలాగా పొడిగిచ్చేసుకుందాం.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ కోసం వెడల్పు పొడవు రెండు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ పొడవు కోసం బ్యాక్ పార్ట్ సగం ఏదైతే ఉంటుందో సెంటరు, ఈ సెంటర్లో మనం ఈ విధంగా నెక్ కింద కరెక్ట్గా ఒలుచుకుంటే మనకి ఇది 5 ఇంచులు వచ్చింది కదా, 6 ఇంచుల్ని మార్క్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచు కలుపుకొని ఈ మడత పైన కరెక్ట్గా టేప్కి సమానంగా ఈ విధంగా లైన్ మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి నెక్ పొడవు ఈ విధంగా. ఇది వచ్చేసి 34 ఇంచు బ్లౌజ్ కాబట్టి నేను షోల్డర్ 5.5 పెట్టుకుంటున్నాను. ఓకేనా? మీకు 30కి లోపల ఉంటే బ్లౌజ్ నడుం లూజు 5 ఇంచెస్ షోల్డర్ పెట్టుకోండి. 30 పైన ఉంటే 5.5 పెట్టుకోవాలి. ఇంకా 40 అలా అబవ్ ఉంటే 6 ఇంచుల వరకు కూడా షోల్డర్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నేను 5.5 షోల్డర్కి మార్క్ చేసుకుంటున్నాను ఈ విధంగా. ఇందులో నేను నెక్ డీప్ ఒకసారి చెక్ చేసుకుందాము. నెక్ డీప్ వచ్చేసి దగ్గరగా మనకి 9.7 ఇంచులు అనమాట. అంటే 9.5కి 2 గీతలు ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ 2.2 ఇంచుకి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే కింది వైపు 2.5 ఇంచు మార్క్ చేసుకుంటున్నాను. మిగిలింది వచ్చేసి షోల్డర్ అనమాట, 3.2 ఇంచు. నెక్ డీప్ ఎక్కువ ఉన్నప్పుడు మనం నెక్ వెడల్పు వచ్చేసి 2.5 కాకుండా కొంచెం తగ్గించి మార్క్ చేసుకున్నాం అనమాట. ఇదే సైజ్ వాళ్ళకి నెక్ డీప్ 8, 7.5 అలా ఉందనుకోండి, 2.5కి తగ్గకుండా మార్క్ చేసుకోండి. ఇక్కడ 9.5 కంటే ఎక్కువే ఉంది, 10 ఇంచులకి ఒక 2 పాయింట్లు తక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ నెక్ వెడల్పు 2.2 ఇంచులు చేసుకున్నాను. షోల్డర్ వచ్చేసి 3.2 ఇంచులు, టోటల్గా 5.5 ఇంచు మార్క్ చేసుకున్నాను. ఇదే 5.5 ఇంచు ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోవాలి. చంక ముడతలు వచ్చే వాళ్ళు ఇక్కడ ఎక్కువగా పెంచుకోకూడదు అనమాట. కరెక్ట్గా షోల్డర్ ఎంత వస్తే చంక దగ్గర కూడా 5.5 కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 2 లైన్స్ని కలుపుతూ లైన్ డ్రా చేసేసుకోండి ఈ విధంగా. అలాగే ఈ 2 లైన్స్ని కలుపుతూ మార్క్ చేసేసుకోవాలి. ఇది నెక్ పొడవు అనమాట. నెక్ పొడవు ఇందులో మనం ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. లేదంటే మీరు కర్వ్ స్కేల్తో కూడా డ్రా చేసుకోవచ్చు. ఇటువైపు ఇలా పెట్టేసుకుంటే మీకు నెక్ రౌండ్ సేమ్ నీట్గా వస్తుందన్నమాట. ఈ ప్లేస్లో మీరు నెక్ రౌండ్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా 5.5 5.5 పెట్టుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా. ఈ సైజు వాళ్ళకి చంక రౌండ్ కోసం 6 ఇంచుల దగ్గర ఇక్కడ పాయింట్ చేసేసుకోండి. మరీ చిన్న సైజు వాళ్ళకైతే తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా 6 ఇంచులు చంక రౌండ్ డౌన్ అనేది తీసుకోవాలి. మరీ చిన్న సైజ్ అంటే 30కి లోపల, అలాగే 28, 26 అలా ఉంటారు కదా, వాళ్ళకు మాత్రమే మీరు తగ్గించుకొని 5.5 పెట్టుకోవాలి. మిగతా అందరికీ కూడాను 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ ఈ మూలకి కరెక్ట్గా క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ చంక ముడతలు వచ్చే వాళ్ళకి 1.5 ఇంచు కాకుండా 1 ఇంచుకి 2 గీతలు మాత్రమే ఎక్కువ ఉండేలాగా పెట్టుకొని పాయింట్ చేసుకోండి. ఇప్పుడు 1.5 ఇంచు అనుకోండి, ఇట్లా బయటకు వెళ్తుంది అనమాట. కాబట్టి ఈ పావించు తగ్గినా కూడా మనకి బ్లౌజ్ ముడతలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పాయింట్తో కలుపుతూ ఈ స్కేల్ ఏదైతే ఉందో మనకి ఈ కర్వ్ స్కేలు ఈ పాయింట్ని కలుపుతూ ఈ లైన్ని ఈ లైన్ని టచ్ అవుతూ ఇలా కరెక్ట్గా ఈ ప్లేస్లో పెట్టుకోవాలి. మీరు ఎక్కడంటే ఎక్కడ పెట్టుకోకూడదు. ఈ ప్లేస్లో పెట్టుకొని ఈ విధంగా. ఓకే, ఇక్కడ వరకు ఇట్లాగా ఆమ్ రౌండ్ని డ్రా చేసేసుకోవాలన్నమాట. నీట్గా వస్తుంది. ఆర్మ్ స్కేల్ ఉంటే మీకు నీట్గా ఈ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి మనకి చంక రౌండ్ కుట్లు వస్తుంది కాబట్టి ఇక్కడ వరకు ఫ్లాట్గానే వస్తుంది. ఓకే, ఇక్కడ దాకా మీరు రౌండ్గా ఇక్కడ నుంచి ఇలా రౌండ్గా వెళ్ళకూడదు. ఫ్రీ హ్యాండ్తో చేశారంటే కూడా ముడతలు అనేది వస్తుంది. ఈ పావించు బయటికి వెళ్ళినప్పుడు ఒకవేళ మీరు 1.5 ఇంచ్ డ్రా చేశారంటే ఇది కొంచెం బయటికి వెళ్తుంది చూడండి. అలా కాకుండా ముడతలు వచ్చేవాళ్ళు 1 ఇంచుకి 2 పాయింట్లు మాత్రమే ఎక్కువ పెట్టుకొని ఈ స్కేల్తో ఇలా కరెక్ట్గా రౌండ్ డ్రా చేశారంటే మీకు ముడతలు అనేది రాదనమాట. అలాగే మీరు ఇలా కరెక్ట్గా డ్రా చేసినప్పుడు మనం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదా, ఆ 1.5 ఇంచు పాయింట్ ఇక్కడ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ కుట్టలోకి కొద్దిగా వదిలేసుకొని ఇక్కడ నుంచి ఇలాగా కరెక్ట్గా టేప్ని ఈ చంక రౌండ్కి సమానంగా కొలుచుకుంటూ పెట్టారంటే ఇక్కడికి ఈ పాయింట్ ఏదైతే ఉందో ఇక్కడికి మనకి కరెక్ట్గా 8.5 ఇంచు రావాలి. మనం నడుము లూజ్ ఏదైతే పెట్టామో ఈ కుట్టు దగ్గర వచ్చేటప్పటికి కరెక్ట్గా 8.5 ఇంచు రావాలి. అలా వచ్చినప్పుడే మీరు కరెక్ట్గా ఈ షోల్డర్ నెక్ తర్వాత ఈ చంక రౌండ్ డ్రా చేసినట్టు అనమాట. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఈ పాయింట్ వదిలేసుకొని షోల్డర్ కుట్టులోకి ఇలా టేప్ని సమానంగా పెట్టుకుంటూ కొలిచామంటే కరెక్ట్గా 8.5 ఇంచ్ అనేది మనకి ఇక్కడ వచ్చేసింది అనమాట. ఈ విధంగా మీరు పర్ఫెక్ట్గా డ్రా చేసుకోవాలి ఏ బ్లౌజ్కైనా. అలాగే మనకి ఇక్కడ నడుం లూజ్ 8.5 కదా, దాన్ని ఈ విధంగా సగానికి మర్చుకొని ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ డాట్స్ అనమాట. బ్యాక్ పార్ట్ డాట్ కోసం కూడా మనం ఇక్కడ బ్లౌజ్ పొడవు లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు 4.5 తీసుకోవాలి, లెంత్ తక్కువ ఉన్నప్పుడు 4 ఇంచుల వరకే తీసుకోవాలి. నేను ఇక్కడ 4.5 తీసుకుంటున్నాను. అలాగే డాట్ కోసం మనం 1 ఇంచు పెట్టుకున్నాం కాబట్టి ఇటువైపు 1 ఇంచు అటువైపు 1 ఇంచు కరెక్ట్గా హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఈ విధంగా కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు కూడా మీరు పై క్లాత్ కింది క్లాత్ రెండింటినీ కూడా సమానంగా ఒక కుట్టు వేసుకొని కుట్టారంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ డాట్ అయిన తర్వాత సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోవాలి, ఖచ్చితంగా ఈ ముక్క తీసేసుకోవాలి మీరు. అలా తీసేసుకున్నప్పుడు కూడా ఈ లెంత్ కొంచెం తగ్గుతుంది, ఇక్కడ ముడతలు అనేటివి కూడా అస్సలు రాదనమాట. ఓకేనా, చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది ఈ విధంగా మీరు బ్లౌజు మార్కింగ్ చేసుకున్నారంటే. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి షోల్డరు ఈ చంక రౌండు ఇక్కడ నుంచి ఈ ముక్క కూడా తీసేసుకొని కట్ చేసుకుందాము. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎట్లయితే మార్కింగ్ చేసామో అట్లనే మనం కటింగ్ అనేది చేసుకున్నాం. ఈ షేప్తో సహా తీసేసుకున్న తర్వాత ఇక్కడ 1.5 ఇంచు పెట్టుకున్నాం కదా లోపలికి ఎక్స్ట్రా ఖర్చు, ఆ ఖర్చు దగ్గర కరెక్ట్గా ఈ ఘాట్ పెట్టుకున్నాం. దీని తర్వాత మనం అలాగే హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి ముడతలు అనేది రాకుండా అనేది చూద్దాం. ఇప్పుడు ఇటువైపు కూడా అంతే, మనకి లైనింగ్ వాష్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఎక్స్ట్రా వస్తుంది కదా, దాన్ని అంతటినీ నీట్గా ఫ్లాట్గా అనుకొని నేను ఇక్కడ కట్ చేసుకున్నాను అనమాట. స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి లైనింగ్ వచ్చేసి లెంత్ ఎక్కువ ఉన్న లైనింగు కాబట్టి నేను దీన్ని సమానంగా మడుచుకుంటున్నాను. దీనికి అతుకులేమీ పడదు నాకు చాలా మటుకు. ఓకేనా, కొన్ని చిన్న వెడల్పు ఉన్న లైనింగ్ ఉంటాయి, ఇది పెద్దగా వెడల్పు ఉన్న లైనింగ్ కాబట్టి దీనికి అతుకులేమీ పడదు. ఎలా మనకి అతుకులు పడదు అనేది తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఒకసారి మనం ఇందాక కట్ చేసిన చంకరౌండ్ని కొలుచుకోవాలి.
ఇక్కడ కుట్లులోకి కొంచెం వదిలేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా కొలుచుకోవాలి. మొత్తంగా సమానంగా కొలుచుకుంటే మనకి ఇది 10.5 ఇంచు వచ్చింది కదా. మనకి ఇక్కడ 9.5 వస్తే చాలు అనమాట. చూసారు కదా, మనకి ఇక్కడ 10 ఇంచులు వచ్చింది దగ్గరగా. ఓకేనా, 9.5 మనకి చాలు. 9.5 ఎక్కడైతే వచ్చిందో అక్కడ పాయింట్ చేసేసుకోండి, ఇక్కడికే పాయింట్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచులు, నాకు 8 ఇంచులు అనుకోండి హ్యాండ్ పొడవు, 1 ఇంచు కలుపుకొని పెడుతున్నాను. మీకు హ్యాండ్ పొడవు చూపించట్లేదు నేను. 8 ఇంచెస్ హ్యాండ్ పొడవు ఉంది, నేను దానికి 1 ఇంచు కలుపుకొని 9 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ కింది వైపు కూడా మనం 9 ఇంచులకు ఒకసారి మార్క్ చేసుకోవాలి. దాంట్లోంచి 3.5 తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఈ 3.5 దగ్గర కింది వైపు ఒక 2 ఇంచుల లైన్ ఇలా పొడిగించుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచు లైన్ ఇలాగా పొడిగించుకోవాలి. ఈ విధంగా పొడిగించుకున్న తర్వాత ఇవి రెండింటిని టేప్తో కలుపుకోండి. మీరు ఈ విధంగా టేప్తో కానీ స్కేల్తో కానీ ఈ విధంగా కలుపుకోండి. ఇక్కడ నుంచి కొద్దిగా రౌండ్ చేసుకుంటూ ఈ ఇందాక చేసిన మార్కింగ్ కంటే పక్కన కొంచెం ఇలాగా మార్క్ చేసుకోండి, అంతే. మీరు ఇలాగా డూమ్ సైజులో ఇలా వెళ్ళిపోయారంటే కూడా ముడతలు అనేది వచ్చేస్తుంది అనమాట. మనం ఇందాక టేప్తో ఏదైతే లైన్ మార్క్ చేసామో ఆ లైన్ మార్క్ కంటే కూడా జస్ట్ పక్కన ఇలా మార్క్ చేసుకుంటూ ఇందులోకి కలిపేసుకోవాలి, అంతే. మరి ఇలా బయటకు వెళ్ళినప్పుడు కూడా మీకు బ్లౌజ్కి ముడతలు అనేది వస్తుంది. ముడతలు వచ్చేవాళ్ళు ఓకేనా, ముడతలు రాని వాళ్ళు కొద్దిగా ఇలా బయటికి వెళ్ళి ఇందులోకి కలిపేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఇంచు, ఇక్కడికి 6.5 ఇంచు. తర్వాత ఎక్స్ట్రా కోసం 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే 9.5 ఇంచు ఇక్కడికే మనకి దీనికి స్ట్రైట్గా ఇక్కడికి ఇట్లాగా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ నుంచి ఈ విధంగా ఇక్కడ 1.5 ఇంచు మాత్రమే మనకి ఖర్చు కోసం పాయింట్ అనమాట. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ చేసుకున్నారంటే మీకు బ్లౌజ్కి అస్సలు ముడతలు అనేది రాదు. హ్యాండ్ సైడు, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కూడా. ఓకేనా, చిన్న చిన్న మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటే మాదిరిగా కట్ చేయకూడదు. కొంతమందికి మనకి బ్లౌజ్కి ముడతలు వచ్చే వాళ్ళకి కొంచెం లోపలికి కట్ చేసుకోవాలి. లేదు నార్మల్గా కొంచెం బాడీ హెవీగా ఉండి వాళ్ళకి, చిన్న సైజ్ వాళ్ళకి కూడా బాడీ హెవీగా ఉన్నప్పుడు మనకి కొంచెం బయటికి మార్క్ చేసుకున్న ప్రాబ్లం లేదనమాట. ఇలాగా స్పెషల్గా ముడతలు వస్తాయనే వాళ్ళకి మాత్రం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకున్నారంటే ముడతలు అనేటివి రావన్నమాట మనకి. ఈ విధంగా కొలతలు పర్ఫెక్ట్గా తీసుకొని కట్ చేశారంటే కూడా మీకు ముడతలు అనేది రాదండి. ఈ విధంగా షోల్డర్ పైన ఘాటు పెట్టుకున్నాము. తర్వాత హ్యాండ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ లోతు కూడా మార్క్ చేసుకుందాం. ఇక్కడ 1.5 ఇంచు వదిలేసుకోండి. వదిలేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఇలాగా కొద్ది కొద్దిగా పై వైపుకి ఇక్కడ ఖర్చు ఏదైతే ఉందో ఘాటు పెట్టుకున్నాం కదా, ఈ ఘాటు వరకు కూడా కొద్ది కొద్దిగా లోతు తీసుకుంటూ ఐబ్రో షేప్లో దీన్ని ఇలాగా మార్క్ చేసుకోవాలండి. ఇది ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసేసేయండి మీరు. ఇది వచ్చేసి హాఫ్ ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా చూసుకోండి.
కొద్ది కొద్దిగా మాత్రమే సెంటర్ కొంచెం వెడల్పు వస్తుంది, పైకి వచ్చే వరకు మళ్ళీ తగ్గుతూ కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నారంటే మీకు ఫ్రంట్ సైడ్ కూడా అస్సలు ముడతలు అనేది రాదు. ఇది ఫ్రంట్కి వచ్చేలాగా ఒక ఘాటు పెట్టేసుకోండి ఈ విధంగా ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ ఇక్కడ తీసాం, బ్యాక్ పార్ట్ ఇక్కడ తీసాం. ఈ మిడిల్లో మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. మీకు స్ట్రైట్ కటింగ్ అయినా క్రాస్ కటింగ్ అయినా ఏదైనా ఇందులో మనకు వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఓపెన్స్ వచ్చేసి నా వైపు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్నప్పుడే మీకు పర్ఫెక్ట్ క్రాస్ అనేది వస్తుంది. కొన్నిసార్లు మీరు రాంగ్గా పెట్టుకుంటే రాంగ్ క్రాస్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఓపెన్స్ మన వైపు పెట్టుకున్నామంటే కరెక్ట్ క్రాస్ అనేది వస్తుంది. నేను క్రాస్ కటింగ్ చేస్తున్నాను కాబట్టి క్రాస్గా ఈ మూలకి షోల్డర్ పెడుతున్నాను. స్ట్రైట్ కటింగ్ అయినప్పుడు మీరు స్ట్రైట్గా ఇలా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా నేను క్రాస్ కటింగ్ కోసం క్రాస్ ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ప్రతి ఒక్క చోట కూడా క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకోండి. కొన్నిసార్లు మనకి తక్కువ క్లాత్ వచ్చినప్పుడు కూడా మనం అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క చోట క్లాత్ ఉండాల్సిన అవసరం లేదు. ఓకేనా? మనకి కింది వైపు తగ్గించుకుంటూ వెళ్తుంది. ఈ సైడ్ 2.5 ఇంచు, సెంటర్ 1.5 ఇంచు, ఇటు సైడ్ కూడా 2.5 ఇంచు అలా తగ్గిస్తాం కాబట్టి కొన్ని తక్కువ క్లాత్ వచ్చినప్పుడు కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో సమానంగా ఒకసారి మొత్తంగా లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ నెక్ బయటకు వచ్చింది కదా, ఇక్కడ నెక్ కట్ అవుతుంది కాబట్టి బయటకు వచ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదు. ఈ విధంగా బ్యాక్ పార్ట్ వెంబడి లైన్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా మొత్తంగా కూడా బ్యాక్ పార్ట్ వెంబడి మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ మనకి కొద్దిగా క్లాత్ లేదు కదా, అయినా కూడా మార్కింగ్ అనేది నార్మల్గానే చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ని కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ మీరు కట్ చేయకుండా కూడా ఫ్రంట్ నెక్ తీసేయచ్చు. మార్కింగ్ అనేది ఇక్కడ లైన్ పొడిగించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నెక్ కట్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్లో ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసేసుకోండి. ఓకే, జస్ట్ ఇక్కడ షోల్డర్ పాయింట్ అనేది డ్రా చేసుకోండి అంతే. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం తీసేసుకుందాం. తీసేసుకొని ఫ్రంట్ నెక్ కోసం ఇక్కడ నేను ఈ పాయింట్ నుంచి షోల్డర్ కుట్టులోకి కొంచెం వదిలేసుకొని ఇక్కడ నుంచి క్రాస్గా 7.5 ఇంచ్ దగ్గరికి పాయింట్ చేసుకుంటున్నాను. వీళ్ళు ఫ్రంట్ నెక్ వచ్చేసి డీప్ ఉందండి, కొంతమందికి 6.5 ఇంచ్ ఉంటుంది, 7 ఇంచ్ ఉంటుంది. వీళ్ళకి ఫ్రంట్ నెక్ 7.5 ఇంచ్ ఉంది. ఓకేనా? ఈ క్రాస్గా 7.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను ఈ లైన్ని కలుపుతూ. తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ నెక్ వెడల్పు కింది వైపు 2.5 పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 2.5 పెట్టుకోండి. ఈ పాయింట్ నుంచి 2.5 పెట్టుకున్న తర్వాత ఈ పైన లైన్లోకి ఇప్పుడు కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇక్కడ నుంచి కొద్దిగా రౌండ్ తీసుకుంటూ ఈ నెక్లోకి కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ నెక్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు చంక రౌండ్ కోసం కూడా మళ్ళీ ఒకసారి మనం బాక్స్ని డ్రా చేసుకోవాలి. లోతు నార్మల్గా కాకుండా ఇలా బాక్స్ డ్రా చేసుకొని చేసుకున్నారంటే మీకు ఫ్రంట్ లోతు కూడా నీట్గా వస్తుంది, తర్వాత ముడతలు అనేది రాదనమాట. ఇక్కడ నుంచి కూడా హాఫ్ ఇంచ్ లోపలికి కరెక్ట్గా పాయింట్ చేసుకోండి. కరెక్ట్గా పాయింట్ చేసుకొని ఇక్కడ నుంచి కొద్ది కొద్దిగా మీరు లోతు తీసుకుంటూ ఇందులోకి కలిపేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ కరెక్ట్గా లోతు అనేది ఉండాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి వీళ్ళకి లెంత్, మీ లెంత్ ఇక్కడ హుక్స్ పట్టి వైపు క్రాస్ బెల్ట్ పైన నెక్ దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ వరకు ఎంతైతే వస్తుందో దానికి మీరు 1.5 ఇంచు కలుపుకోవాలి. వీళ్ళకి ఇక్కడ 4 ఇంచులు వచ్చింది, నేను ఇక్కడ 5.5 ఇంచు మార్క్ చేసుకుంటున్నాను. పైన కుట్లలోకి కింద కుట్లలోకి మధ్యలో డాట్ కోసం మొత్తం 1.5 ఇంచు యాడ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ సెంటర్ షోల్డర్కి ఎదురుగా సెంటర్లో 1.5 ఇంచు తగ్గించుకుంటున్నాను. అలాగే ఇటు చివర వచ్చేసి 2.5 ఇంచు తగ్గించారంటే మీకు సైడ్ జాయింట్లో హెచ్చు తగ్గులు అనేది అస్సలు రాదు, కరెక్ట్గా వస్తుందన్నమాట ఏ బ్లౌజ్కైనా సరే. ఇక్కడ ఈ కింది లైన్ నుంచి 2.5 తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా చేసాం కదా 1.5 పాయింట్, ఆ పాయింట్ దగ్గర ఒక లైన్ ఇలాగా పొడిగించేసుకోండి. పొడిగించుకున్న తర్వాత ఇక్కడికి ఇక్కడికి 2.5 ఉండేలాగా దగ్గరగా ఉండేలాగా చూసుకొని ఇట్లాగా కలిపేసుకోండి. కొద్దిగా రౌండ్ ఇచ్చుకుంటూ ఇందులో కలిపేసుకోండి. మధ్యలో ఒక 3 ఇంచులు అలాగ వదిలేసి ఇక్కడ నుంచి కొద్దిగా ఈ పాయింట్లోకి ఈ విధంగా పైకి ఈ విధంగా పాయింట్ చేసుకోండి. తర్వాత ఈ సైడ్లో మనం మిడిల్ టక్స్ వచ్చేసి 1 ఇంచుకు 2 ఇంచులు దగ్గర దగ్గర పడతాం కాబట్టి సైడ్ ఒక 1 ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్తో సమానంగా డ్రా చేసుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్కు 1 ఇంచు టక్స్, ఇక్కడ మనకి 2 ఇంచులు టక్స్ వస్తుంది కాబట్టి సైడ్లో 1 ఇంచు పెంచుకొని కరెక్ట్గా పైనుంచి కలిపేసుకోవాలన్నమాట. 1 ఇంచు కరెక్ట్గా ఇలా పెంచుకోండి. తర్వాత చంక రౌండ్ దగ్గర ఎటువంటి మార్పులు ఏం చేయాల్సిన అవసరం లేదు. అక్కడ నుంచి క్రాస్గా ఈ పాయింట్లోకి ఇట్లా కలిపేసుకోవాలి. ఇలా కింది వైపు పెంచుకోవడం వల్ల మీకు ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా కుదురుతుంది. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ షోల్డర్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ నెక్ కట్ చేసేటప్పుడు కూడా మీరు కొంచెం లోపల కట్ చేసుకున్నారనుకోండి, షోల్డర్స్ దగ్గర ఫిట్టింగ్ చాలా నీట్ ఫినిషింగ్తో టైట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి ఒక పావించి తీసేసేయండి. నెక్ వైపు పావించి తీసేసి ఇలా కట్ చేసుకోండి. చంక వైపు కాదు, నెక్ వైపు మాత్రమే కొంచెం తీసేసారంటే మీకు నెక్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది ఫ్రంట్ వైపు. మిగతా అదంతా కూడా సేమ్ టు సేమ్ కట్ చేసుకుందాం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ మార్కింగ్స్ చూద్దాము. డాట్ మార్కింగ్ కోసం షోల్డర్ని ఇలాగా సగానికి మర్చుకోండి. ఇదంతా బోట్ నెక్కి అలా కాదండి, నార్మల్ బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు మీరు ఈ విధంగా డాట్స్ వేసుకోవచ్చు. ఈ విధంగా షోల్డర్ని సగానికి వేసుకోండి. ఇది ఇలా వెళ్ళిపోయినప్పుడు మీరు ఇలాగే వెళ్ళకూడదు. దీన్ని కరెక్ట్గా షోల్డర్ ఈ నెక్ వైపు ఏదైతే ఉందో కొంచెం డౌన్ తెలియాలి మీకు. ఇక్కడ బయటికి వెళ్లకుండా షోల్డర్తో సమానంగా రెండు సమానంగా ఫోల్డ్ అవ్వాలి, లేదంటే నెక్ వైపు కొంచెం ఇలాగ డౌన్ అయినా రావాలి. అప్పుడే మీరు కరెక్ట్గా ఫోల్డ్ చేసినప్పుడు ఇది ఇలా బయటికి వెళ్ళిపోయింది అంటే మీకు షోల్డర్స్ జారిపోతుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకొని మీరు డాట్స్ మార్కింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా షోల్డర్కి సమానంగా ఇలా మర్చుకోవాలి.
ఓకే, ఈ విధంగా మర్చుకొని ఇక్కడ సెంటర్ ఒక ఘాటు ఇచ్చుకున్నారంటే ఇది వచ్చేసి సెంటర్ ఘాటు. అలాగే ఉక్సులు పట్టి వైపు రెండు సమానంగా వేసుకొని మీరు డాట్ వేసుకోవచ్చు ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా ఒక ఘాట్ పెట్టాం కదా, దీన్ని ఇలాగా పొడిగిచ్చేసుకుందాము. అలాగే ఇటువైపు కూడా దీని పొడవు వచ్చేసి కరెక్ట్గా 2.7 ఇంచ్ అలా పెట్టుకుందాం. హైట్ని బట్టి 3 ఇంచ్ వరకు కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ డాట్ వెడల్పు అటు సైడ్ 1 ఇంచ్కి ఇటు సైడ్ 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇప్పుడు ఇలాగా కలిపేసుకోవాలి. ఇలాగే కుట్టడం కూడా మీరు పర్ఫెక్ట్గా కుట్టుకున్నారంటే మీకు నీట్ ఫినిషింగ్తో వస్తుంది. డాట్స్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ వెడల్పుగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ దూరం డిస్టెన్స్ ఇక్కడ నేను 2.2 ఇంచ్ అలాగ పెట్టాను. ఈ చంక వైపు డాట్ వచ్చేసి ఈ డాట్కి క్రాస్గా వేసుకోవచ్చు, లేదంటే ఈ 3 డాట్లకి ఇక్కడికి ఇలా వచ్చే విధంగా కూడా మీరు వేసేసుకోవచ్చు ఈ విధంగా. చంక వైపు డాట్ వచ్చేసి మీరు ఇలా ఫోల్డ్ చేస్తారు కదా, ఇలా ఫోల్డ్ చేసినప్పుడు రెండు ఒక దగ్గర కూర్చోవాలండి. కరెక్ట్గా కూర్చున్నప్పుడు మీరు ఈ రెండు డాట్లకి సెంటర్గా కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది అనమాట. దీనికి ప్రాపర్గా ఇక్కడ అని మార్కింగ్ చేయకూడదు. మనం ఈ రెండు డాట్లు వేసిన తర్వాత దీన్ని బట్టి మనం ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ సైడ్లో మిగిలిన క్లాత్ తీసుకున్నాను. నేను నార్మల్గా క్రాస్ బెల్ట్ అందరికీ 3.5 ఇంచ్ ఇటువైపు, అలాగే క్రాస్ బెల్ట్ వెడల్పు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎంతైతే వెడల్పు తీసుకున్నామో అంత 11 ఇంచెస్ వెడల్పు తీసుకుంటున్నాను. అలాగే ఇటువైపు 3 ఇంచులు, మనం 2.5 తగ్గించాం కాబట్టి ఇటువైపు 3 ఇంచులు తీసుకున్నామంటే సైడ్ జాయింట్ కరెక్ట్గా వస్తుంది. అలాగే 4 ఇంచుల దగ్గర 2.7 ఇంచ్ అంటే 3 ఇంచులకి ఒక పాయింట్ తక్కువ. ఇక్కడ నుంచి కొద్దిగా పాయింట్ చేసుకుంటూ ఇందులోకి, తర్వాత ఇందులోకి ఇలా కలుపుకున్నారంటే మీకు క్రాస్ బెల్ట్ షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఈ పీస్లో మనం క్రాస్ బెల్ట్కి ఎక్స్ట్రా పీసెస్ అనేది కట్ చేసుకుంటాము. ఇందులో నెక్ పీసెస్, అలాగే నెక్ పట్టి ఉంటుంది కదా మనకి, నెక్లో కట్ చేసిన పీస్లో బ్యాక్ పట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రెండ్స్ బ్లౌజ్కి ముడతలు అనేది రాకుండా కట్ చేసుకునే విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.